జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ ఐదు విభాగము రెండు వందల నలభై ఒకటి ధర్మరాజు సశరీరంగా స్వర్గలోకానికి ఇంద్రుని దివ్య విమానంలో వెళ్ళుట. దీని గురించి జనమేజయ మహారాజుకు మహాభారతాన్ని చెప్తున్నటువంటి వైశంపాయనుల వారు చెప్తున్నారు. రాజన్, అలా ఇంద్రదేవుని దివ్య రథంపై అధిరోహించినటువంటి ధర్మరాజు ఇంద్రలోకానికి వెళ్తున్నాడు. తన సొంత శరీరంతోనే మార్గమధ్యంలో కలిశాడు నారద మహర్షి దేవఋషి. అతడు ఇంద్రదేవుడిని ధర్మరాజును చూడగానే రథం అక్కడ ఆగింది. ఆ ధర్మరాజును అతని గుణ విశేషాలను ధర్మ నిరతిని పొగిడాడు నారద మహర్షి. తదుపరి వారు స్వర్గానికి వెళ్తుండగా ధర్మరాజు ఇంద్రదేవునితో, మహాత్మా, నా తమ్ములు నా భార్య స్వర్గములో ఎలా ఉన్నారో, ఏ స్థితిలో ఉన్నారు నాకు చూపించ మనవి. వారిని నేను చూసే వరకు నా మనసుకు శాంతి లేదు అని అన్నాడు ధర్మరాజు. అంటున్నాడు ఇంద్రుడు, ధర్మరాజా, ఇంకా ఎందుకు నీకు ఈ మర్త్యలోక ఆలోచనలు? నువ్వు చాలా అశ్వమేధయాగాలు, రాజసూయాగములు చేశావు, ధర్మాన్ని విడవలేదు, అసూయ లేనివాడివి, అహంకారము లేనివాడివి, ధర్మం తెలిసిన వాడివి, ధర్మ గుణముతో ఉన్నవాడివి. నీ అంతటి ధర్మగుణము ఎక్కడా నేను చూడలేదు. అందుకే నీవు సశరీరంగా ఇంద్రలోకానికి వస్తున్నావు. మరి ఇంతటి ధర్మగుణము ఫలము నీ తమ్ములకు భార్యకు ఉంటుంది అనుకుంటున్నావా? అంత ఉండకపోవచ్చు కదా. కనుక నీవు భూలోకంలో ఉండే ఆలోచనలు విడనాడు అని చెప్పాడు ఇంద్రుడు. మహాత్మా ఇంద్రదేవ, నీవు మహాత్ముడివి, సర్వధర్మములు తెలిసిన వాడివి, సర్వలోకాలకు పాలకుడివి. నేను నా మనవి వినండి. నేను నా తమ్ములను, నా భార్యను, నా మనుమలను చూడకుండా అయితే నేను ఉండలేను. వారు ఏ స్థితిలో ఉన్నా సరే నాకు వారిని చూపించ ప్రార్థన అన్నాడు ధర్మరాజు. ధర్మరాజా, ఇది స్వర్గలోకం. ఇక్కడ ఉన్న సిద్ధులు, యోగులు, మహర్షులు, బ్రహ్మర్షులు, గొప్ప గొప్ప చక్రవర్తులు అందరినీ చూడు, ఎలా సంతోషంతో ఎట్టి హోదాతో ఉన్నారు. అయినను ధర్మరాజు తన పట్టు వీడలేదు.
అలా గట్టిగా ఒత్తిడి చేస్తూ ఉండడం వల్ల దేవేంద్రుడు ఒక దేవదూతను పిలిచి, నీవు ఈ మహానుభావుడు ధర్మరాజును ఈ రథంలో తీసుకుని వెళ్ళు, వారి యొక్క అన్నదమ్ములు, భార్య, మనుమలు ఎక్కడ ఉన్నారో చూపించు అని చెప్పాడు. సరే అని ఆ దేవదూత ధర్మరాజును ఆ రథంపై తీసుకుని వెళ్తుండగా వారిని అనుసరించాడు నారద మహర్షి, ఇంకొందరు ఋషీశ్వరులు. వీళ్ళందరూ కలిసి వెళ్తున్నారు ధర్మరాజుతో కూడా. అలా ధర్మరాజు ముందుకు సాగుతుండగా అక్కడ గొప్ప సింహాసనంపై మహా టీవీతో అద్వితీయ ఐశ్వర్యంతో ఉన్నట్లుగా దుర్యోధనుడు కనిపించాడు. అతడిని చూడగానే ధర్మరాజుకు ఆశ్చర్యం కలిగింది. ఈ దుర్యోధనుడు మహాలోభి, దుర్మార్గుడు, అసూయపరుడు, ఉత్తములను హింసించినవాడు, ఉత్తమ స్త్రీ ద్రౌపదిని అనవసర అన్యాయపు మాటలు నిండు సభలో ఆడినవాడు, ఆమెకు వలువలు ఊడ్చినవాడు, ఊడ్పించినవాడు, ఇట్టి దుర్మార్గుడు, అసూయపరుడు, ఇతరుల ఆస్తిని కాజేయాలని చూసేవాడు, ఇతడికి ఈ స్వర్గంలో ఇంతటి గొప్ప హోదా ఇచ్చుటయా? అలా ఉన్నప్పుడు నేనెందుకు ఈ స్వర్గంలో ఉండవలను? నాకు ఈ స్వర్గ సుఖాలు అవసరం లేదు అని వెనుదిరిగాడు ధర్మరాజు. అతడిని ఆపాడు నారద మహర్షి. అంటున్నాడప్పుడు నారద మహర్షి, వందనాలు, నన్ను ఆపకండి. ఈ దుర్మార్గుడు వల్ల ఎన్నో దేశ రాజులు చనిపోయారు, ఎంతోమంది లక్షల సైన్యాలు నశించిపోయినాయి, ఎంతోమంది పుత్రులు భర్తలు లేకుండా అయిపోయినారు ఈయన వల్లనే. ఇట్లాంటి దుర్మార్గుడు ఇక్కడ ఇంతటి గొప్ప హోదాలో ఉంటే నేనెందుకు ఇక్కడ ఉండవలేను అని అన్నాడు ధర్మరాజు. ధర్మరాజా, నీవు చెప్పినది వాస్తవమే. దుర్యోధనుడు పాపాత్ముడే, నేను కూడా కాదనను. కానీ అతడు యుద్ధములో చాలామందిని సంహరించాడు. అలాగే యుద్ధములో వీరులతో తలపడి యుద్ధములో మరణించాడు. కనుక అతనికి వీరస్వర్గం వచ్చింది. దానిని కాదనడానికి వీలు లేదు కదా. నీవు భూమండలంలో జరిగిన విషయాలను ఈ స్వర్గములో పట్టించుకొనకము అని చెప్పాడు నారదుడు. అప్పుడు ధర్మరాజు ఆ దేవదూ దేవదూతను పిలిచి, మహాత్మా, నేను నా అన్న కర్ణుడు ఎక్కడ ఉన్నాడో అతన్ని చూడాలి. అతడు గొప్ప దానగుణశీలుడు, మహావీరుడు, అతడిని నేను చూడాలి అని అన్నాడు ఆ దేవదూతతో. అప్పుడు ఆ దేవదూత అతడిని నరకంలోనికి తీసుకుని వెళ్ళాడు. అక్కడ ఆ నరకంలో కుళ్ళిన మాంసము, చీము, నెత్తురు, దుర్గంధము, వెంట్రుకలు, ఎముకలు, నడ్డానికి వీలు లేని త్రోవ. అట్టి ఆ స్థలానికి ధర్మరాజును తీసుకువెళ్ళాడు దేవదూత. అక్కడికి ధర్మరాజు వెళ్ళగానే అక్కడ ఉన్నటువంటి పాపులు, మహాత్మా ధర్మరాజా, ఇక్కడ కొంతసేపు మీరు ఉండండి, మీ రాక వల్ల మాకు కష్టములు తీరినవి, హాయిగా ఉన్నది, ఒక్క కొంతసేపు అయినా ఇక్కడ మీరు ఉండండి, మాకు సుఖాన్ని కలగజేయండి అని వారంతా ప్రార్థించారు ధర్మరాజును. అలా వారు ధర్మరాజును ప్రార్థించగా అడిగాడు ధర్మరాజు, మీరంతా ఎవరు, ఇక్కడ ఎందుకున్నారు, నన్నెందుకు ఇక్కడ ఉండమని అడుగుతున్నారు అని అన్నాడు ధర్మరాజు. మహాత్మా, నేను కర్ణుడిని, నేను భీముడిని, నేను అర్జునుడిని, నేను నకులుడిని, నేను సహదేవుడిని, నేను ద్రౌపదిని, మేము ఐదుగురము ఉపపాండవులము, మేమంతా మీకు తెలిసిన వారమే కదా అని అన్నారు వారు. అప్పుడు ఆ ధర్మరాజు చాలా బాధ వ్యాకులత పొంది, అయ్యో భగవంతుడా, ఇంతటి గొప్ప ధర్మమూర్తులు, ఉత్తములు, ధర్మపరులు ఈ నరకవాసములో ఇలా ఉండుటయా అంటూ చాలా చాలా బాధపడుతున్నాడు. ఈ ఇంద్రుడు నీచుడు, దుర్మార్గుడు, ఉత్తములకు ఇట్టి నరక బాధలు పెడుతున్నాడు, నీచులకు స్వర్గములో అట్టి ఉన్నత సింహాసనములు ఇస్తున్నాడు. అంటే దుర్యోధనుని మనసులో పెట్టుకుని చెప్తున్నాడు. ఇది ధర్మం కాదు. నేడు ధర్మానికి ఎంతటి హానికాలం సంభవించినది. కర్ణుడు పరమ ధర్మాత్ముడు, ధర్మగుణము లేకపోయినా దానగుణము ఉన్నది కదా, మహావీరుడు కదా, అతనికి నరకవాసమా? ద్రౌపది నా తమ్ములు ఉత్తములు, వీరికి నరకవాసమా? నా కుమారులు ఐదుగురు ఉపపాండవులు, వారికి నరకవాసమా? ధృష్టద్యుమ్నుడు మహావీరుడు, అతనికి నరకవాసమా? ఇది సరి అయినది కాదు. ఆ స్వర్గములో నీచుడు, దుర్మార్గుడు, ఇతరుల ఆస్తిని ఊరకనే తీసుకోవాలనే అసూయపరుడు, ధర్మం తెలియనివాడు దుర్యోధనుడు, అతడికి అక్కడ అంతటి గొప్ప సింహాసనమా? ఇది ధర్మహాని కాదా? ఓ ధర్మమా, నీకు ఇంతటి కష్టకాలం వచ్చినదా? ధర్మానికి నేడు సరియైన గతి లేదు, ధర్మము న్యాయము ఎక్కడ ఉన్నవి లేవు అంటూ వగుస్తున్నాడు, బాధపడుతున్నాడు ధర్మరాజు. జై శ్రీమన్నారాయణ.